ఓం శాంతి. ఈరోజుటి మురళిలోని వరదానము సదా మోల్డ్ అయ్యేటువంటి విశేషత ద్వారా సంపర్కము మరియు సేవలో సఫలమయ్యేటువంటి సఫలతామూర్త భవ. ఏ పిల్లలలో స్వయాన్ని మోల్డ్ చేసుకునేటువంటి విశేషత ఉంటుందో వారు సహజంగానే గోల్డెన్ ఏజ్ యొక్క స్థితికి చేరుకోగలుగుతారు. ఎలాంటి సమయమో ఎలాంటి పరిస్థితో దాని అనుసారంగా తన ధారణలను ప్రత్యక్షం చేసుకునేందుకు మోల్డ్ అవ్వాల్సి వస్తుంది. మోల్డ్ అయ్యేటువంటి వారే రియల్ గోల్డ్. ఏ విధంగా సాకారంగా తండ్రి యొక్క విశేషతను చూశారు. ఎటువంటి సమయమో ఎలాంటి వ్యక్తియో అలాంటి రూపాన్ని ధరించేవారు. ఇలా ఫాలో ఫాదర్ చేయండి. అప్పుడు సేవ మరియు సంపర్కము అన్నింటిలో సహజంగానే సఫలతామూర్తులుగా అవుతారు. మోల్డ్ అవ్వడం అనగా అడ్జస్ట్ అవ్వడం, సర్దుకుపోవడం, పరివర్తన చేసుకోవటం. బాబా ఒక అవ్యక్త మురళిలో వినిపించారు. ఎవరైతే స్వయాన్ని మోల్డ్ చేసుకుంటారో వారు రియల్ గోల్డ్గా అవుతారు. కానీ ఇతరులను మోల్డ్ చేయాలి, ఇతరులే మారాలి, ఇతరులే అడ్జస్ట్ అవ్వాలి అని ఎవరైతే ఇతరుల కోసం మోల్డ్ చెయ్యాలి అని అనుకుంటారో వారు మిక్స్డ్ గోల్డ్గా అవుతారు అన్నారు. మరి రియల్ గోల్డ్కే వాల్యూ ఉంటుంది. మిక్స్డ్ గోల్డ్ అంటే రోల్డ్ గోల్డ్కైతే విలువ తగ్గిపోతుంది కదా. అందుకే స్వయాన్ని సదా రియల్ గోల్డ్ యొక్క స్థితిలోనే మనము ఉంచుకోవాలి. అయితే సూక్ష్మ బుద్ధి కలిగినటువంటి వారే స్వయాన్ని మోల్డ్ చేసుకోగలుగుతారు. సరళ స్వభావంతో ఉండేటువంటి వారే మోల్డ్ అవ్వగలుగుతారు. ఎప్పుడైతే సరళంగా తేలికగా ఉండగలుగుతారో అప్పుడే మోల్డ్ అవ్వగలుగుతారు. ఏదైనా ఒక హార్డ్గా ఉన్నటువంటి వస్తువును మోల్డ్ చేయాలంటే ముందు మెత్తగా చేయాలి, తర్వాత వేడి చేయాలి. ఈ మెత్తదనము, వేడి ఈ రెండు కలిస్తే మోల్డ్ చేయగలుగుతాయి. బంగారమైన, ఐరన్ అయినా ఏవైనా మెటల్స్ని మోల్డ్ చేయడానికి, మెత్తగా చేయడానికి ముందుగా వేడి చేస్తారు. అలాగే మనలో మెత్తదనాన్ని తీసుకురావడానికి, అంటే మన సంస్కారాలు గట్టిపడి ఉన్నటువంటి వాటిని మెత్తగా చేయడానికి నిర్మాణత అనే గుణం కావాలి. అలాగే గట్టిగా అవ్వడానికి, స్ట్రాంగ్ అవ్వడానికి శక్తి స్వరూపంలో ఉండాలి. ఈ విధంగా నిర్మాణత అంటే స్నేహ రూపము మరియు శక్తి రూపము ఈ రెండు కలిసినప్పుడు మోల్డ్ అయి రియల్ గోల్డ్గా మనం తయారు కాగలుగుతాం. బ్రహ్మా బాబా తన జీవితంలో పరిస్థితిని బట్టి, వ్యక్తిని బట్టి ఎక్కడ ఎలాంటి రూపం అవసరమో అలా స్వయాన్ని మోల్డ్ చేసుకున్నారు. ఇలా మనం కూడా బాబాను ఫాలో చేద్దాము. సేవలో కానీ సంపర్కంలో కానీ సహజంగా సఫలతను పొందడానికి ఈ పరివర్తన శక్తిని, మోల్డ్ అయ్యేటువంటి సర్దుకుపోయేటువంటి స్వభావాన్ని, సంస్కారాన్ని తయారు చేసుకుందాం. ఈరోజు బాబా స్లోగన్లో చెప్పారు, ఎక్కడైతే సర్వశక్తులు ఉంటాయో అక్కడ నిర్విఘ్నంగా సఫలత తోడవుతుంది. అక్కడ సఫలతను పొందడానికి ఇంకేమీ శ్రమ చేసే అవసరం ఉండదు. ఏ రకమైన ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవ్వవు. సర్వశక్తులు ఉన్న చోట నిర్విఘ్నంగా సఫలత తోడుగా వస్తుంది. ఓం శాంతి.